Friends, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు నేను మీకు ఒక రెండు embroidery వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఇందులో ఏ డిజైన్ నచ్చిందో మీరైతే కామెంట్ అయితే కంపల్సరీ పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వర్క్ బ్లౌజ్ అయితే చూడండి, ఇలా కట్ వర్క్ వచ్చేసింది. నెక్ బ్యాక్ మాత్రం ఇలా మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది. ఇది గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. వీటిని ప్రత్యేకంగా చూపించడానికి కారణం ఏంటంటే ఇవి Meeshoలో ఆర్డర్ పెట్టుకున్నారు వాళ్ళు. ఇవైతే వర్క్ అయితే బాగానే వచ్చింది, వర్క్ అయితే సూపర్గానే వచ్చేసింది. ఎవరికన్నా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకుంటారని నేనైతే ఈ ఇన్ఫర్మేషన్ చూపిస్తున్నా మీకు. చూడండి, ఇలానైతే వచ్చింది, ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. హ్యాండ్ మాత్రం చూడండి, చూడండి టోటల్గా ఇలా ఫుల్ హ్యాండ్ వచ్చేసింది. హ్యాండ్కి కూడా కింద ఇలా కట్ వర్క్ వచ్చేసింది. వర్క్ అయితే నీట్గానే ఉంది. తక్కువ బడ్జెట్లో ఓకే, పర్వాలేదు, పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా హ్యాండ్స్ అయితే ఇలా వచ్చినాయి. ఫ్రంట్ పార్ట్ ఇలా. నేను క్లాత్ కూడా కొలిచాను, 1 మీటర్ క్లాత్, మన హాఫ్ పట్టు క్లాత్. క్లాత్ కూడా క్వాలిటీ బాగానే ఉంది. ఫ్రెండ్స్, ఇంకొకటి గ్రీను, థిక్ గ్రీన్ కాంబినేషన్లో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా చూడండి, ఇది కూడా పర్వాలేదు, వర్క్ అయితే బాగానే వచ్చింది. కానీ కొంచెం క్వాలిటీ అనేది, కొంచెం వర్క్ క్వాలిటీ అనేది కొంచెం తగ్గింది. దానికంటే ఇది కొంచెం వర్క్ క్వాలిటీ అనేది తగ్గింది చూడండి. ఎందుకంటే ఇక్కడ చూడండి, థ్రెడ్స్ అనేటివి వాళ్ళు కటింగ్ అనేది చేయలేదు కంప్లీట్గా. ఈ కొంచెం ఇది వర్క్ అనేది ఇలా దారాలు అనేటి ఇలా కటింగ్ అనేది చేయలేదు. చూడండి, హ్యాండ్ మాత్రం ఇలా వచ్చింది. డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఇవి హ్యాండ్స్ అండి, ఇలా 2 హ్యాండ్స్ వచ్చేసింది. చూడండి, ఇక్కడ మీరు క్వాలిటీ చూడండి, ఇక్కడ కొంచెం ఇలా దారాలు అనేటివి దూరం వచ్చేసినాయి. ఇందులో కొన్ని మంచిగా వచ్చేసినాయి. ఇప్పుడు ఫస్ట్ చూపించింది అయితే మంచిగా ఉన్నది వర్క్, ఇది మాత్రం కొంచెం డల్ వచ్చేసింది. ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చిందో చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.